భయం భయం భయం. ప్రతిరోజు, ప్రతి క్షణం, అనుక్షణం మనం భయంతోనే గడుపుతున్నామండి. ఎందుకంటే పూర్తిగా మన చేతిలో ఏదైతే నియంత్రణ లేదో దాని గురించే మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నాము. ఎందుకు అంటే పరీక్షలకి రాసిన విద్యార్థులు ఫలితాల కోసం భయం, ఉద్యోగానికి ఇంటర్వ్యూకి అటెండ్ అయిన వాళ్ళు ఉద్యోగం వస్తుందో లేదో అన్న భయం, మనలాంటి వాళ్ళు మన పిల్లల యొక్క భవిష్యత్తు కోసం భయం, భర్త పిల్లలు బయటకు వెళ్తే సమయానికి ఇంటికి రాకపోతే భయం. ఈ విధంగా మనం మనలో లేని భయాన్ని సృష్టించుకుని మనం జీవితం గడుపుతూ ఉన్నామండి. ఇవే మన సాధారణంగా రోజు గడిపే ఆలోచనలు. కానీ భగవద్గీతలో మనకు ఒక సూత్రం చెప్పింది ఏంటి అంటే, ఆ మార్గ నిర్దేశకత్వం, కర్మ చెయ్యి కానీ దాని ఫలితాన్ని ఆశించకు. ఈ సూత్రాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో వారు చక్కగా మనసుని స్థిరంగా ఉంచుకుని ధైర్యంగా ఉంటారు. మరి వాళ్ళంటప్పుడు వాళ్ళ యొక్క జీవితంలో ఎంతో ఉన్నతమైన స్థానానికి చేరుకుంటారు. మరి మీరు కూడా ఈ విధంగా జీవించాలని అనుకుంటున్నారా? అనుకుంటే కనుక రోజు కూడా భగవద్గీతలో ఒక్క శ్లోకాన్ని చదవండి, దాని అర్థాన్ని తెలుసుకోండి. దాని అర్థాన్ని తెలుసుకుని మన జీవితానికి అన్వయించుకుని ప్రతిరోజు మన జీవితంలో దానిని మనం ఆచరణలో పెడితే కనుక ఈ భయమంతా మనకి ధైర్యంగా మారిపోతుంది. ఇదే మనకి భగవద్గీత చేసిన నిర్దేశం. మరి అందరూ కూడా రోజు ఒక భగవద్గీత శ్లోకాన్ని చదవండి. Thank you for watching.